பூர்ணகுமா வாத்துண்டே வச்சிருக்கோம்.
తిన్నామనుకోండి మనకి ఏమవుతుంది అని కృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు, విషంతో సమానము. ఆ పదార్థాన్ని మీరు ఈ దేవత నారాయణ అంశం లేనటువంటి ఆ దేవతలకో పటాలకో నివేదన పెట్టి నా చెయ్యి అలా అయిపోతుంది, నా కాళ్ళు అలా అయిపోతాయి. అందుకోసం ఇక్కడ కృష్ణ అమ్మవారు చెప్తుంది, అటువంటి అధర్మ విషయాన్ని చేసి కష్టపడకండి. ఇవన్నీ చెప్పడం ఎందుకోసం చెప్తుందంటే సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం దండిగా మంది ఉన్నారు, కాపాడతారు. కానీ మీకేమైనా అయిపోతుందేమో, దీనివల్ల మీకు కాళ్ళ నొప్పులు చేతుల నొప్పులు వస్తాయేమో అనుకుని అమ్మ, మన అమ్మ గోదా అమ్మ ఎలా అంటే, మన ఇంట్లో అమ్మ కొడుకు కష్టపడితే ఎంత కన్నీరు పెట్టుకుంటుంది, ఆహా కొడుకు కింద పడినాడే అని వెంటనే తీసుకుపోయి బర్ణాల్లో ఆయింట్మెంటో ఏదో రాసేసి వెంటనే హాస్పిటల్ పిలుచుకుపోయి ఎందుకురా నాన్న ఇలా చేస్తున్నావు అంట. నాయన ఏం చేస్తాడు తెలుసా, వచ్చినట్టు పీకుతాడు పట్టని, ఏం తెలుదా నీకు వెంటనే చెప్తాడు. నాన్న ఒకసారి కింద పడితే ఇంకో గేటు పీకుతాడు, తెలుదా అక్కడ కింద పడతామని జాగ్రత్త పోవాలని తెలుదా అంటాడు. అమ్మ అలా చేయదు, వెంటనే కళ్ళ నిండుగా నీళ్లు పెట్టుకొని మనల్ని హాస్పిటల్ పిలుచుకుపోయేది అమ్మనే. అట్లా ఇక్కడ గోదా అమ్మ మీరు ఎక్కడ కష్టపడతారో అనుకొని ముందుగానే ఈ పాసురాలలో చెప్తుంది, స్నానం చేయకోకుండా వంట చేయకండి, వంట చేసిన ఆ పదార్థానికి దేవతలు కాని వాళ్లకు నివేదన పెట్టి అది తినకండి, తినడం వల్ల మీ మీ ఆయుష్ తగ్గుతుంది, మీ ఆరోగ్యం పోతుంది. అమ్మకి ఏమి కాదు. ఇక్కడ ఒక పిల్లోడు ఇంట్లో లడ్డూలు ఎక్కువ చేస్తారు అమ్మ, ఏమైనా పండగ సంక్రాంతి ఇత్యాదులు వస్తే లడ్లు కానీ స్వీట్లు కానీ ఎక్కువ చేస్తారు, ఇయ్యాలని చెప్పి తీసుకుపోయి పైన ఎక్కడో పెట్టేస్తుంది. ఎందుకోసం? ఆ కొడుకు ఇయ్య ఇయ్యకూడదు అని కాదు, ఇస్తే వాడి పనులన్నీ పుచ్చిపోతాయి. ఇంకా స్వీట్ తింటున్నాడే వాడికి షుగర్ వస్తుందో ఏమో అనుకొని అనారోగ్యం వచ్చేస్తుంది అనుకొని అమ్మ ఆ లడ్డులు తీసుకొని లోపల పెట్టేస్తుంది. ఈ కొడుకు అనుకుంటాడు, మా అమ్మకు ప్రేమనే లేదు, ప్రేమ ఉంటే ఈ లడ్డు నాకు ఇస్తుంది కదా, ఇన్ని లడ్లు ఇచ్చింది, ఇంకా లడ్లు నూరు ఉన్నాయి కదా అవి ఇవ్వచ్చు కదా అంటే, అమ్మకు తెలుసు ఆ పదార్థాన్ని వీడు ఎక్కువ తినడం వలన వాడికి ఆరోగ్యం క్షీణమవుతుంది, అనారోగ్యం వస్తుంది, అందుకోసం వాడికి ఇటువంటి పదార్థాన్ని ఎక్కువ ఇవ్వకూడదు అని అక్కడ ఆపేస్తుంది కదా. అట్లానే గోదా అమ్మవారు ఇక్కడ మనల్ని ఏమి చెప్తుంది అంటే, నారాయణనే నమక్కే వరితరువా రే, నారాయణుడు లేనిటువంటి అంశం ఏదైనా ఉంటే, నారాయణ లేని అంశం ఏది అంటే చిత్ అచిత్ అనేటువంటి రెండు పదార్థాలు. చిత్ అంటే జీవం ఉండేది అని అర్థం, అచిత్ అంటే జీవం లేనిది అని అర్థం. జీవం ఉండే దాంట్లో ఉన్నాడు, జీవం లేని దాంట్లో ఉన్నాడు. జీవం ఉండే దాంట్లో జీవం లేని దాంట్లో ఎవడు స్వామివారు నారాయణ అంశమై ఉన్నాడో వాడికి మీరు నివేదన చేసిన ఆ పదార్థాన్ని నివేదన, వంట చేసిన ఆ పదార్థాన్ని నివేదన చేసి దాని తర్వాత తినండి. నారాయణ అంశం లేనటువంటి వాళ్ళకి ఆ నివేదన చేయడం వలన మీరు ఆరోగ్యం అనారోగ్యం అయిపోతుంది.
అని అది మన పూర్వీకులు ఇన్ని రోజులు ఆచరింపజేసేది అని చెప్తుంది. రెండో పాసురంలో వైయత్తు வாழ்வீர்வாள் நாமும் நம்பாவைக்கு செய்யும் கிருச கேளீரோ பார்க்கடலுள் மையத்து என்ற பரவனடிபாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையிட்டெழுதோம் மலரிட்டு நாமுடியோம் செய்யாதன செய்யோம் தீக்குறளை சென்றோதோம் ஐயமும் பிச்சையும் ஆந்தனையும் கைகாட்டி உய்யுமாறெண்ணி உகந்து. ఇది చాలా ముఖ్యమైనటువంటి పాసురం. ఇకపైన మీరు ఎలా ఉండాలి అని అమ్మవారు ఇక్కడ చెప్తుంది. వయ్యత్తు వాళ్వీర్హాల్ అంటే ఈ భూలోకంలో ఉండేవాళ్ళ అని మన గురించి గొప్పగా చెప్తుందంట అమ్మవారు. మనము ఎంతో మనమేం అంత పుణ్యం ఎక్కడ చేశాము అంటే ఒకడు అడుగుతాడు గుడికి వస్తే, స్వామి గుడికి వస్తే ఏమి స్వామి పుణ్యం అని అడుగుతాడు. రే నువ్వు గుడికి రావడమే పుణ్యం రా. ఆ పుణ్యం లేకపోతే గుడిలో నువ్వు అడుగు పెట్టలేవు, గుడి స్వామి దర్శనం చేసుకోలేవు, గుడిని వచ్చి ఆ ప్రసాదాన్ని స్వీకరించుకోలేవు. పుణ్యం ఉంటే మాత్రమే నువ్వు నువ్వు ఆ గుడికి కావాలన్నా, ఆ ప్రసాదాన్ని తీసుకోవాలన్నా, ఆ మూర్తిని దర్శనం చేసుకోవాలన్నా మీకు ఆ పుణ్యం ఉండాల్సిందే. ఒకరు మా ఆలయంలో కొన్ని కొన్ని సంవత్సరాల ముందర ఈ వైకుంఠ ఏకాదశి వచ్చింది. అప్పుడు ఏం చేశారంటే యాభై వేల రూపాయలు ఇచ్చారు. ఎవరని మనకు అవసరం లేదు, యాభై వేలకు పైన ఏదో ఎంత అమౌంట్ ఇచ్చారు మనకు సరిగ్గా తెలియదు, కానీ యాభై వేలకు పైనే ఇచ్చాడు ఆయన. ఆయన ఇచ్చి ఏం చేశారంటే ఇంకా యాభై వేలు యాభై వేలకు పైన ఇస్తే మనం ఏం చేస్తాం, డోనర్ క్యూ లైన్లు అన్ని పెడతాం కదా, అక్కడి నుంచి డైరెక్ట్గా లోపల వచ్చాడు. చూసావా నేను డోనర్ పాస్ తీసుకున్నా, డబ్బులు ఇంత ఇచ్చినా అని లోపలికి వచ్చాడు. లోపలికి వచ్చి అలా క్యూ లైన్ నుంచి సొల అంటే మీరు కష్టపడి రావాలి, వాళ్ళు డోనర్ పాస్ సులభంగా వచ్చేస్తారు. సులభంగా వచ్చి మూల దర్శనం చేసుకుని పంపిస్తారు. మీరు ఎక్కడ ఉంటారంటే బయట ఒక మండపం నుంచి దర్శనం చేసుకొని మీరు బయటికి వెళ్ళిపోవాలి. వీళ్ళు డబ్బులు ఇచ్చిన వాళ్ళు మాత్రం లోపలికి వచ్చి వెళ్తారు. ఇంత వేల మంది దర్శనం చేసుకున్న పోతున్నారు, దర్శనం చేసుకొని చేసుకొని పోతున్నారు. స్వామిని చూసి గోవిందా ఎంత ఆనందంగా ఉన్నాడు స్వామి, ఎంత వైభవంగా ఉన్నాడు స్వామి అని బయటికి వచ్చి అందరూ చెప్తున్నాడు. ఒకడు ఆ డబ్బులు ఇచ్చిన ఆయన ఉన్నాడే, లోపల వెళ్ళొచ్చు, స్టెప్స్ ఎక్కి లోపలికి వెళ్ళి మొక్కుకొని రావచ్చు. ఎవరు స్వామి గోదా అమ్మవారు? మేము విన్నామే కానీ ఆ గోదా అమ్మవారి గురించి మాకు అంతగా తెలియదు. ఏమి గోదా అమ్మవారి గురించి ఇంత వైభవంగా ఇంటింటికి వెళ్ళి చెప్పేదానికి ఏముంది అంటే, గోదా అమ్మవారి యొక్క పాసురాల ముప్పై పాసురాలు మనకు అర్థమయ్యేటట్లుగా చెప్పాలంటే ముప్పై పద్యాలు, ముప్పై శ్లోకాలు. ఆ శ్లోకాలు ఏమిరా అంటే, వేదం అనైతిరుக்கும் విత్తాగు, వేదంలో ఎలా చెప్పబడి ఉందో అప్పుడు తిరిగి వేదంలో ఏమి చెప్పబడి ఉందో దాన్ని అమ్మవారు సులభంగా, ఎందుకంటే వేదం మనమందరం చదివి అర్థం చేసుకోవాలన్నా చాలా కష్టం. దాంట్లో మేము వేదం నేర్చుకోవాలన్నా కానీ మాకే పదహైదు ఏళ్ళు అవుతుంది ఒక వేదం నేర్చుకోవాలంటే. ఇంకా దాని అర్థం గురించి మర్చిపోండి, మేము నేర్చుకోవాలంటే పదహైదు ఏళ్ళు అవుతాం. దాంట్లో అర్థాలు శాస్త్రం అమ్మవారు ఏం చేసిందంటే సులభంగా విషయాన్ని, భగవంతుడి యొక్క విషయాన్ని అతి సులభంగా మనకందరికీ అర్థమయ్యేటట్లుగా వేదం అనైతిర్కుం విత్తావు. ఆ వేదాన్ని యొక్క సారాన్ని అమ్మవారు అలాగే ప్రజలకందరికీ ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ అమ్మవారి యొక్క సంకల్పం. అలానే ఈ యొక్క ముప్పై పాసురాలు, ఈ ముప్పై పద్యాలు వచ్చాయి. పదహారవ తారీఖు నుంచి రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాసురంగా సం- సంక్రాంతి పండగ వరకు పదహారు వరకు, అంటే ఒక నెల, ఒక నెల అంతా కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాసురంగా అమ్మవారు చెప్తూ ఉంటుంది. చెప్పడం వలన దానిలో ఉండేటువంటి ధర్మ విషయాలు, సూక్ష్మ విషయాలు, ఆచరింపచే ఆచరింప తగినటువంటి విషయాలు, భగవంతుడి యొక్క భగవత్ విషయాలు అని దాంట్లో అన్ని నిండి ఉన్నాయి. అది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మాసాన్ని తీసుకుంటుంది ఏమి? ఈ మాసం అంటే మార్గశీర్ష మాసం. ఈ మాసాన్ని అమ్మవారు తీసుకొని మాసానాం మార్గశీర్షోహం అంటే మాసాలలో ఈ యొక్క మాసం మార్గశీర్ష మాసం. కానీ మాకు పుష్యమాసం కదా స్వామి అని కొంతమంది అడగచ్చు. కానీ వేదాలలో సౌరమానం, మనమందరం కూడా చాంద్రమాన ప్రకారంగా మనము పుష్యమాసంలో వచ్చాం. సౌరమాన ప్రకారంగా దేవతలకందరికీ ఆరాధిస్తారు. అందుకోసం సౌరమానం, సౌరమానం అంటే సూర్యుడిని ఆరాధించి సూర్య ప్రకారంగా వచ్చేటువంటి జాతకాలు సౌరమానం. చాంద్రమానం అంటే చంద్రుణ్ణి ప్రధానంగా పెట్టి వచ్చేటువంటి చాంద్రమానం. ఆ చాంద్రమాన ప్రకారంగా వచ్చేటువంటిదే ఇప్పుడు మనకు పుష్యమాసముగా వచ్చేసింది. ఇప్పుడు మార్గశీర్ష పాటిస్తున్నారంటే సౌరమానంగా పాటిస్తున్నారు. ఆ సౌరమాన ప్రకారంగా వాళ్ళకి మార్గశీర్ష మాసం కాబట్టి అక్కడ గోదా అమ్మవారు పుట్టింది కాబట్టి అదే అదే రకంగా ఇక్కడ కూడా మనము ఆ వ్రతాన్ని ఆచరిస్తున్నాం. ఆ వ్రతంలో మొట్టమొదటిగా అమ్మవారు ఏం చెప్తుంది అంటే, மார்கழி திங்கள் மதிநிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரிழையீர் சீர்மல்கும் ஆயர்பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேலன் கொழுந்தொழியன் నందగోపన్ కుమరన్ ஏராந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனி செங்கன் கதிர் மதியம் போல்முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழ படைந்து. ఏం స్వామి మాకు అర్థమే కావట్లేదు, మంత్రాలే అర్థం కాలేదు, ఈ పాసురాలు కూడా అర్థం కావట్లేదు అంటే అది చెప్పడం కోసమే వచ్చాం.
ఈ యొక్క పొగేస్తామాడ ఏమి చేయం అంటే ఇక్కడ అప్పుడు మా కళ్ళ నీళ్ళు వచ్చింది. ఎంత డబ్బు ఉన్నా భగవంతుడు దర్శనం ఇవ్వలేదే, ఎంత అహంకారం ఉన్నందువలన వాడికి అక్కడ స్వామి దర్శనం ఇవ్వకుండా పోయినాడే. ఇంత వేల మంది బయట నిలబడుకొని గోవిందా గోవింద దొబ్బుతా అంటే స్వామి దర్శనం అవుతున్నాడు. లోపల వెళ్ళి గర్భాలయం ముందర వరకు వెళ్ళి ముక్కోని బయటకు వచ్చిన వాడికి దర్శనం కాలేదు అని అంటున్నాడు. మాకు ఆశ్చర్యం వేసింది. ఇది కదా వైభవం అంటే. అందుకోసం చెప్తున్నా, మీకు అనుగ్రహం లేనిది ఆలయంలోకి ప్రవేశించలేరు. మీకు స్వామివారి అనుగ్రహం లేనిది మంచి మాటలు వినలేరు, భాగవతం వినలేరు, పురాణాలు వినలేరు, స్వామివారిని నోటి ద్వారా గోవిందా అని అర్చలేరు. మీరంతా సుకృతం చేసి ఉన్నారు అని అమ్మవారు ఇక్కడ చెప్తుంది. వయ్యత్తు వారి వీరహాలు, మీకు అందరికీ ఇక్కడ ఉండేటువంటి విగ్రహాలు కనిపిస్తున్నాయా? స్వామివారు కనిపిస్తున్నాయా? కనిపిస్తున్నారా లేదా? అంటే మీకు అహంకారం లేనట్లే కదా. అందుకోసం మీరందరూ సుకృతం చేసి ఉన్నారు. నేను చెప్పేది వినపస్తుందా? ఇక్కడ ఉండేది కనపస్తుందా? మంత్రాలు వినపస్తున్నా? మనకి ఎంత కోపం వస్తుంది. అటువంటి విషయాన్ని భగవంతుడు వాళ్ళకి సృష్టికారమై సృష్టికారకమైనటువంటి ఆ భగవంతుడు లేడు అనేటువంటి ఆ మాటను వెళ్ళి వినాకండి. కృష్ణుడు రాముడు మన కోసమే ఈ భగవద్గీత ధర్మాచరణ ఆయన కష్టపడుతూ, ఆ రాముడు ఆయన అంతకు ఆయనే కష్టపడుతూ మనకు ధర్మాచరణ నేర్పించాడు. కర్పార్ రామవిరాల ఎల్లాల్ మట్రం కర్పరం. రాముణ్ణి చూసి ఎవడైనా నేర్చుకోకపోతే వాడు మనుష్యే కాదంట. కర్పార్ రామవిలాన, రాముణ్ణి చూసి కదా మనం నేర్చుకోవాలి, కృష్ణుణ్ణి చూసి కదా మనం తెలుసుకోవాలి ధర్మ విషయాన్ని. అది వదిలిపెట్టి వేరే వేరే విషయాన్ని మనం తెలుసుకున్నామంటే భగవంతుడు లేడు, కృష్ణుడు లేడు, రాముడు లేడు అని చెప్తే అది ఏమవుతుందంటే అమ్మా నాన్న లేడు అని చెప్పినంత పాపం. మనం కూడా అక్సెప్ట్ చేస్తున్నాం, మనం కూడా ఒప్పుకుంటున్నాం, అవును మా అమ్మ లేదు, మా నాన్న లేడు, మేము అలాగే పుట్టాము అని మనం అను మనం కూడా చెప్పినట్లంట. ఎంత పాపం అండి, బ్రహ్మహత్యాది దోషాల కన్నా పెద్ద పాపం ఇది. అమ్మా నాన్న లేడు, నేను వాళ్ళు లేకోకుండా నేను పుట్టాను అంటే అది ఎంత పెద్ద పాపం అంటే బ్రహ్మహత్య గోహత్యాది పాపాల కన్నా పెద్ద పాపం ఏమైందో అదంతా లభిస్తుంది మనకందరికీ. అందుకోసం అమ్మవారు చెప్తుంది, తీక్కుడలై షెండ్రు ఓదో, అటువంటి విషయాన్ని నేను గ్రహించను, చూడను, వినను, చెప్పను, ఆచరింప చెయ్యను. అది అమ్మవారు తీక్కుడలై షెండ్రోదో అయ్యము పిచ్చయం ఆందనయం తయ్యాడి. అయ్యము పిచ్చయం అంటే మనం ఏమి చేసినా మన ధర్మంలో దానం అనేది ప్రధానం, అంతే కదా. మనం ఏమి చేసినా గుడికి వెళ్ళినా అన్నదానానికి ఏదో ఒకటి రాసుకొని వస్తాం, ఎక్కడికి వెళ్ళినా బ్రాహ్మణుడికి దానం ఇచ్చి ముక్కుంటాం, వేరే పెద్దవాళ్ళకి ఎవరినంటే అక్షతలు ఇచ్చి పాదాల పైన ముక్కొని పండ్లో ఏదో ఒకటి ఇస్తాం. దానం అనేది మన ధర్మంలో చాలా ముఖ్యం. మూడు రకమైనటువంటి దానాలు ఉన్నారండి. అయ్యము, పిచ్చయం, ఆందనయం అనేటువంటి మూడు దానాలు. అయ్యము అంటే నీ దగ్గర ఉండేది ఇవ్వడం.
అందరూ అర్థం చేసుకోవాలి. మీ దగ్గర ఉండేది ఇవ్వడం అయ్యము. మీరు మీరుగా ఫోర్సబుల్గా కాదు, నాకు ఇచ్చే తీరాలని అమ్మవారు చెప్పదు. దానం చేయాలి అనిపించేటువంటి వాడు నీ దగ్గర ఉండేది ఇవ్వడం అయ్యము. పిచ్చయ్యం అంటే నా దగ్గర కోటి రూపాయలు ఉంది, కోటి రూపాయలు ఇవ్వగలుగుతానా? దాంట్లో వెయ్యో రెండు వేలు ఇస్తా కదా, నీ దగ్గర ఉండేదంతా అవసరం లేదు, దాంట్లో ఎంతో కొంత నీకు ఇష్టమై నువ్వు ఇవ్వాలి. దానం అంటే అదే. దానం అనే దానికి మీరు కష్టపడుతూ ఇస్తే దానం కిందకే పోదు. మీరు కష్టపడి దానం ఇవ్వకూడదు, ఇష్టపడి దానం ఇవ్వాలి. అయ్యము పిచ్చయము ఆందనయం అంటే వాడికి ఏం కావాలో అది తెలుసుకొని దానం ఇవ్వడం. మూడే మూడు రకమైనటువంటి దానాలు. దాంట్లో మీ దగ్గర ఉండేవన్నీ ఇచ్చేయడం, మీ దగ్గర ఉండే దాంట్లో మీకు ఎంత ఇయ్యగలుగుతారో అది మాత్రం ఇవ్వడం, మూడోది వాడికి ఏం కావాలో తెలుసుకొని ఇవ్వడం.